మనం జీవితంలో ఎల్లప్పుడూ డబ్బు, సంపద, ఐశ్వర్యాలతో ఆనందంగా జీవించాలంటే ఎల్లప్పుడూ మనీ పట్ల మనం పాజిటివ్ వైబ్రేషన్లో ఉండాలి. ప్రతిరోజు పాజిటివ్ అఫర్మేషన్ ద్వారా మనం డబ్బును ఎల్లప్పుడూ పొందుతూనే ఉండవచ్చు. నేను డబ్బును ఎల్లప్పుడూ కంట్రోల్ చేస్తాను. నేను ఎక్కడ ఉన్నా డబ్బు ఎల్లప్పుడూ నాతోనే ఉంటుంది. నేను సంపదను ఆకర్షించే అయస్కాంతాన్ని. నా బ్యాంక్ అకౌంటు ఎల్లప్పుడూ సమృద్ధితో నిండి ఉన్నది. నేను చాలా ఈజీగా మిలియన్స్ మిలియన్స్ని ఆకర్షిస్తాను. నేను డబ్బుని, డాలర్స్ని ఆకర్షించే ఒక అయస్కాంతాన్ని. నేను నిజ జీవితంలో మిలియనీర్గా జీవిస్తున్నాను. డబ్బు, సంపద ఒక నదీ ప్రవాహం వలె నా జీవితంలో ఎల్లప్పుడూ ప్రవహిస్తూనే ఉంటుంది. నా సంపాదనను నేను ఎప్పుడూ లిమిట్ లేకుండా సంపాదిస్తాను. నేను ఎల్లప్పుడూ మిలియన్స్ని, డాలర్స్ని ఆకర్షిస్తాను. నా జీవితం ఎప్పుడూ ఆర్థిక సమృద్ధితో నిండి ఉన్నది. నేను ట్రిలియనీర్గా జీవిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉన్నది. నేను ఈ ప్రపంచంలో చాలా లగ్జూరియస్గా జీవిస్తున్నాను. నేను సంపూర్ణ మనీతో చాలా సంతోషంగా జీవిస్తున్నాను. నేను జీవితంలో మిలీనియర్గా ఉన్నాను. డాలర్స్ నా జీవితంలో ప్రవహిస్తున్నాయి. నేను బిలియనీర్గా జీవించడానికి నా జీవితాన్ని డిజైన్ చేశాను. సంపదలు నా జీవితంలో నలుమూలల నుండి చుట్టుముట్టి ఉన్నాయి. నేను మల్టీ మిలీనియర్గా జీవిస్తున్నాను. నా జీవితంలోకి డబ్బు చాలా ఈజీగా వస్తుంది. నా జీవితంలోకి ఎల్లప్పుడూ నదీ ప్రవాహం వలె డబ్బు వస్తూనే ఉంటుంది. నా జీవితం ఎల్లప్పుడూ సంపదతో నిండి ఉన్నది. మనీ నన్ను ఎంచుకున్నది. నేను దానిని ఎప్పుడు నాతోనే కలిగి ఉన్నాను. నా ప్రతి శ్వాసలో సంపదను కలిగి ఉన్నాను. నేను డబ్బు, సంపద, ఐశ్వర్యాలను నా జీవితంలోకి ఆహ్వానిస్తున్నాను, చేరుకుంటున్నాను. నా జీవితంలోకి ప్రతిరోజు వరదలా డబ్బు వస్తుంది. నేను ప్రతిరోజు సంపూర్ణ సంపదతో నేను జీవిస్తున్నాను. నేను చాలా లగ్జూరియస్గా, చాలా ధనవంతునిగా జీవిస్తున్నాను. నా సంపదకు అంతమనేదే లేదు. నేను ఎల్లప్పుడూ సంపదతో నిండి ఉన్నాను. నా టైంని నా సంపద సృష్టించడానికే కేటాయిస్తాను.
నేను ఎల్లప్పుడూ సంపదను ఆకర్షిస్తాను. నేను నా జీవితంలోకి ఎప్పటికీ తరిగిపోని సంపదను ఆహ్వానిస్తున్నాను. నేను సంపూర్ణ సంపదతో Millionaire లైఫ్ ఎంజాయ్ చేస్తున్నాను. నాకు ఎప్పుడూ డబ్బు నా జీవితంలోకి వస్తూనే ఉంటుంది. రెగ్యులర్గా నా సంపద పెరుగుతూనే ఉంటుంది. Thank you money, thank you money, thank you money, thank you universe, thank you universe, thank you universe.